శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ రెండు ముడుపుల్లో ఒక ముడుపును తాకు, నీకు రాబోయే కాలం ఎలా ఉంటుందో శుభవార్తను తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఇంకెందుకు ఆలస్యం, నీ బాబాని మనసులో స్మరిస్తూ ఒక ముడుపును తాకు బిడ్డ, నేను చెప్పే శుభవార్తనైతే అందుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక శుభవార్తతో అయితే మన కోసం వేచి ఉన్నారు. అయితే ముందుగా ఒకటో నెంబరు ముడుపును తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నేను ఒక సలహా నీకు ఇవ్వదలిచాను. నీకు నీ కుటుంబం ఆర్థికంగా ఒక మంచి స్థాయిలో ఉండాలని బలమైన కోరిక ఉంది కదా బిడ్డ. అయితే ఏమి చేస్తే ఆర్థికంగా ఎదగగలం అనే ఉపాయం కూడా నీకు తోచడం లేదు, అవును కదా? అందుకొరకే నేను ఒక మార్గాన్ని నీకు చూపిస్తున్నాను. ఆ మార్గం వెంట చిన్న చిన్నగా అడుగులు వేస్తూ ఉంటే కొద్ది కాలంలోనే నువ్వు అనుకున్నది సాధిస్తావు బిడ్డ. నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ కూడా సమకూర్చుకుంటావు. అయినా నువ్వు కోరుకున్నవేమీ కూడా తప్పు కాదు కదా. మానవ జన్మంటేనే కోరికలు ఉండడం సహజం కదా. నువ్వు నాతో ఎన్నో చెప్పావు, నీకు ఏమేమి కావాలో అవన్నీ కూడా చెప్పావు. అవన్నీ కూడా నువ్వు ఏర్పాటు చేసుకుంటావు కూడా. ఉండడానికి మంచి గృహము, వాహనాలు, అలంకారాలు, ఇలా ఎన్నో ఆశలు కోరికలు నీలో ఉన్నాయి బిడ్డ. ఉన్నది ఉన్నట్టే కోరుకున్నావు, అందులో తప్పేమీ లేదు. అయినా నువ్వేమీ ఎవరికో చెడు జరగాలని కోరుకోవడం లేదు కదా తల్లి. నీ కుటుంబానికి మంచి జరగాలనేది నీ సంకల్పం. మరి ఎందుకు బాబా నిన్ను ఇలా అడగడం తప్ప అని నువ్వు భయపడతావేమో, కానీ తప్పు కాదమ్మా. నువ్వు అడిగినవన్నీ నేను ఇస్తున్నాను. సంపాదన మార్గాలు నీకు ఎన్ని ఉన్నాయో అందులో నువ్వు చేయగలిగినవి, నీకు ప్రావీణ్యం ఉన్నవి ఏంటో నీకు తెలుసు బిడ్డ. ఆ పని ద్వారా ఆదాయం బాగుంటుందో లేదా అని అనుమానపడవద్దు. ఖచ్చితంగా బాగుంటుంది బిడ్డ. ముందు ముందు ఈ వ్యాపారం విదేశాల్లో విస్తరించే స్థాయిలో కూడా ఉంటుంది. నీ బంధం, నీ పిల్లలు అందరూ కూడా నీకు సహకరిస్తారు బిడ్డ.
కుటుంబం మొత్తం కూడా తోడుగా ఉంటుంది. నీకు ధైర్యంగా నువ్వు ముందుకు వెళ్ళవచ్చు. చిన్నగా మొదటిగా ప్రారంభించు. నీకు ఇష్టమైన పని చేస్తూ ఆదాయం సంపాదిస్తే ఎంతో ఆనందం కదా బిడ్డా. నన్ను నీవు ఎప్పుడు కూడా మార్గనిర్దేశం చేసే గురువుగా నమ్ముతావు కదా. నీ తండ్రి స్థానంలో నన్ను ఉంచుతావు. ఆ నమ్మకంతోనే ఇంతకాలం జీవిత ప్రయాణం కూడా సాగించావు. ఇప్పుడు అదే నమ్మకంతో ఉండు బిడ్డా. కాకపోతే నీలో ఉన్న చిన్న లోపమేంటో తెలుసా? కోపం వచ్చినా చివరికి ఆనందం వచ్చినా సరే తట్టుకోలేవు. ఆ కోపం సరిచేసుకోవాలి బిడ్డా. దానికోసం రోజు ధ్యానం చేస్తూ ఉండు. ఎందుకంటే మన మనసు మన అదుపులో ఉండాలి కదా. నువ్వు చేసే వ్యాపారం వృద్ధిలోకి వచ్చి నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధిస్తావు. నీ యొక్క ప్రతి ప్రయత్నంలోనూ వేసే అడుగులోనూ మానవునికి ఆశ అనేది ఎంతో అవసరం బిడ్డా. అది ఏమిటి బాబా ఇలా చెప్తున్నారని సంశయం వద్దు. నిజంగా మానవునికి ఆశ చాలా అవసరం. నీకు ఒక గృహం కావాలని, పిల్లలు కావాలని, వారికి మంచి భవిష్యత్ కావాలని, కుటుంబ క్షేమం కోసం ఇంకా వ్యాపారం వృద్ధిలోకి రావాలని, నీ బంధం నిలబడాలని ఇలా ఆశించడం తప్పు ఏమీ కాదు బిడ్డా. పైగా ఉద్యోగం రావాలని కూడా చాలా చాలా కోరుకున్నావు. ఇంకా ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. అప్పుల బాధలు తీరాలని కూడా బాగా ఎదురు చూస్తూ ఉన్నావు బిడ్డా. ఇలా కోరిన కోరికలు ఆలస్యమైనా ఖచ్చితంగా కొంతమంది ఎన్నో అన్యాయమైన పనులు చేసినా కూడా, ఎంతో మందిని మోసం చేసినా కూడా జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారని నీకు అనిపించవచ్చు. కానీ అది నిజంగా వారికి ఉన్న సంపాదనంతా కూడా దురాశతోనే వచ్చింది బిడ్డ. ఎందుకంటే వారు అన్యాయంగా సంపాదించారు కాబట్టి. నిజాయితీగా సంపాదించింది కొద్దిపాటిదైనా సరే మనసులో ఆనందం, ధైర్యం ఉంటుంది బిడ్డ. నీకు ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో. అంతేకాదు, నువ్వు ఎటువంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నా సరే నీకు నువ్వుగా ధైర్యాన్ని తెచ్చుకుని ముందుకు వెళ్ళాలి బిడ్డా. నువ్వు సంపాదించింది కొంత ధనమైనా సరే అది నిజాయితీగా సంపాదిస్తే అది నీతో పాటే సంతోషంగా ఆనందంగా ఉంటుంది బిడ్డ. అలా కాకుండా నువ్వు దుర్మార్గ మార్గంలో ప్రయాణిస్తూ ఒకరిని బాధలు పెట్టి, ఒకరిని హింసించి అన్యాయంగా సంపాదించిన ధనం ఎప్పటికీ కూడా నిలవదని గుర్తుంచుకో. అలా వచ్చిన ధనంతో నువ్వు సంతోషంగా ఉండలేవు. నీ మనసులో ఏదో ఒక రూపంలో బాధపడుతూ ఉంటావు బిడ్డా. అందుకే మంచి మార్గంలో నడువు. నీ మనసులో నువ్వు ఏది కోరుకుంటున్నావో ఆ కోరికలన్నీ తీరుతాయి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి అని మన బాబాగారైతే ఒకటో నెంబర్ ముడుపు తాకిన వారందరికీ కూడా మన బాబాగారు మంచి శుభవార్తతో కూడిన సందేశాన్ని అయితే అందించారండి. మరి రెండో నెంబరు ముడుపు తాకిన వారు ఎవరైతే ఉన్నారో బిడ్డ, నీ జీవితంలో నువ్వు అనుకున్న కోరిక ఇప్పటి నుంచి ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నీకు నీకు మాట ఇస్తున్నాను. ఇన్ని రోజులకి నీకు సమస్యల నుంచి బయటపడే అదృష్టం వచ్చింది బిడ్డ. కనుకనే ఈ రోజు నీకు ఒక పరిహారం తెలిపేందుకు నేను సిద్ధపడ్డాను. దేనికైనా సరే కలిసి రావాలి కదా. నీకు ఆ సమయం రానే వచ్చింది. ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు ఇకపై స్వస్తి చెప్పే సమయం వచ్చినప్పుడు దానిని ఉపయోగించుకుని సమస్యల నుంచి బయటపడాలి అని ఆలోచిస్తూ నువ్వు కాలయాపన చేయకూడదు బిడ్డా. మరి ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు బాబా అని నువ్వు నన్ను నిలదీస్తావు కదా బిడ్డా.
నేను చెప్పేది అంటే ఇప్పుడు నువ్వు చాలా మంచి బుద్ధితో మసులుకున్నావు. కానీ ముందు జన్మలో మూట కట్టుకున్న పాప ఫలితం ఉండగా అది తీరిపోయే వరకు నేను నీకు ఏమి చెప్పినా వినవు బిడ్డా. ఏ సహాయం అందించినా అందుకోవు. నీ కష్టం చూడలేక నేను నీకు ఎన్నోసార్లు సహాయపడేందుకు వస్తే అది నువ్వు గుర్తించక నా మాటలు పెడచెవిన పెట్టావు. ఒక్కసారి కాదు, ఇలా ఎన్నోసార్లు జరిగింది బిడ్డా. ఇప్పటికైనా సరే తెలుసుకుంటే నీవు ఇకపై ఏ ఇబ్బంది కూడా ఉండదు. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏది కోల్పోయినా ఆలోచన జ్ఞానం కోల్పోవద్దు బిడ్డా. ఒక్కొక్కసారి ఏ ప్రయత్నం లేకపోయినా సరే కష్టాల నుంచి బయటపడతావు. కానీ కొంతమందికి ఏదైనా పరిహారంతో దారి చూపిస్తాను. నన్ను నిజంగా నమ్మిని నా మాట మీద నమ్మకముంటే నేను చూపే పరిహారంతో నీ సమస్యలన్నీ కూడా తరిమివేయచ్చు బిడ్డా. నువ్వు ప్రారంభిస్తే ముందుకు నేను నడపగలను, అంతే తప్ప సర్వం సిద్ధం చేసి నీ చేతిలో పెట్టడం జరగదు బిడ్డా. ఇది నిజంగా నీకు ఈ సమస్యలు బయటపడాలని ఉంటే నేను చెప్పిన ఈ పరిహారం శ్రద్ధగా చెయ్యు. ఆపై భారమంతా కూడా నేను మోస్తాను బిడ్డా. నేను చెప్పేది చేసి ఒక్క రోజులోనే సమస్యలన్నీ కూడా నిర్మూలించుకో. దానికోసం నువ్వు ఏం చేయాలో ఒక పసుపు వస్త్రాన్ని తీసుకుని అందులో శనగలు పదకొండు గుక్కిలు వేసి పదకొండు రూపాయలు వెయ్యాలి బిడ్డా. దాని తర్వాత వాటిని మూట కట్టాలి. ఆ మూటను పూజ గదిలో అంటే ఎవ్వరు కూడా కదల్చని స్థానంలో ఉంచాలి. మరుసటి రోజే నీకున్న సమస్యలన్నీ కూడా పరిష్కార మార్గాలు తప్పకుండా వస్తాయి. పదకొండు రోజుల్లో అంతా చక్కబడి ధన రాబడి అనేది పొంగి పొరలుతుంది బిడ్డ. పదకొండు రోజుల తర్వాత ఆ మూటలో ఉన్న శనగలను నానబెట్టి ఆవుకు తినిపించండి. ఆ పదకొండు రూపాయలు అంటే మీ యొక్క ధనం నిలువ ఉండే ప్రదేశంలో ఆ పసుపు రంగు మూటలోనే పెట్టండి. ఇక ఎప్పుడు కూడా మీకు ధనం వృద్ధి జరుగుతూనే ఉంటుంది. ఇక ఎప్పుడు కూడా నా విభూతిని నీవు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ధరించు బిడ్డ. నీ నుదుట ధరించిన తర్వాత నా విభూది ఖచ్చితంగా నీ జోబులో కానీ లేదంటే మీ పిల్లల యొక్క బ్యాగ్లో కానీ ఎక్కడైనా సరే ఏ పని మీదైనా సరే వెళ్ళేటప్పుడు విభూతిని ఖచ్చితంగా తీసుకువెళ్ళు. మీకు అంతా మంచి జరుగుతుంది బిడ్డ. నువ్వు ఏమీ కోల్పోలేదు, సర్వం నీ వశమవుతుంది. నువ్వు కోల్పోయావని అపోహ పడుతున్న ఆ సంపాదనంతా కూడా తిరిగి నిన్ను చేరే ఏర్పాటు జరిగింది బిడ్డ. అయితే నువ్వు కోల్పోయావని భ్రమపడుతున్నావు. నీ సంపాదన ఎంతగా పెరిగిందో చూసి నువ్వు ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకు ధనం పెరగదు చెప్పు బిడ్డ. ఆ ధనం కనిపించిన పరిస్థితుల్లో నువ్వు నీ కుటుంబం పడిన వేదన చిన్నది కాదు. అందరి దగ్గర తీసుకుని పెట్టుబడి పెట్టావు. ఆ సొమ్ము ఎలా మాయమైందో ఏమైందో తెలియక తిరిగి వస్తుందనే ఎదురు చూపులతోనే ఎన్నో సంవత్సరాలు ఎదురు చూపులతోనే గడిపావు బిడ్డ. ఇప్పుడు మనుషులకు ధనమే ప్రధానం. మరి నీకు అప్పులు ఇచ్చిన వారు ఊరుకుంటారా చెప్పు? నీకు వచ్చే కాస్త ఆదాయం వారికి జమ చేయడానికి సరిపోయేది కాదు. నువ్వు ఎన్నోసార్లు బాబా తట్టుకోలేని తండ్రి, నా సన్నిధిలో ఉండి ప్రశాంతత కోసం అలవడించేవాడివి. అటువంటి సమయంలో నేను నీకు ధనం మొత్తం ఇవ్వాలని అనుకునేవాడిని. కానీ నువ్వు అనుభవించాల్సిన కర్మలు పూర్తిగా అనుభవిస్తేనే ఆ ధనం నీ దగ్గరికి అందుతుంది బిడ్డ.
నేను నీకు చెప్తున్నాను కదా, నువ్వు పోయింది అనుకుంటున్న సంపద తిరిగి నీ చెంతకు అందుతుంది. నీ చెంతకు అందేంత వరకు నేను బాధ్యత తీసుకుంటున్నాను. సంతోషంగా ఉండు బిడ్డా. ఎవరికి ఇచ్చేవి వారికి ఇచ్చేందుకు లెక్కలు వేసుకో. మిగిలిన సొమ్ము జాగ్రత్తగా చేసుకో. ఎందుకంటే ఎవరికైనా సరే పోగొట్టుకున్న ధనం తిరిగి పొందాలంటే ఎంతో అదృష్టం ఉండాలి బిడ్డా. ఆ అదృష్టం నిన్ను ఇన్నాళ్ళకి వరించింది. దానిని నువ్వు నిలబెట్టుకో. ఇకపై నువ్వు ఎక్కువ ఏమీ కూడా చెయ్యనవసరం లేదు. జాగ్రత్తగా చూసుకో బిడ్డా. కాకపోతే ఆందోళన వల్ల ఆరోగ్యం దెబ్బతినడం తప్ప ఇంకేమీ కూడా లేదు. అందుకే నీ మనసును ప్రశాంతంగా, ఆనందంగా, దిగులు లేకుండా ఉంచు బిడ్డా. ఎటువంటి ఔషధాలైనా సరే చక్కగా ఉపయోగపడతాయి. మీ కుటుంబం ఎప్పుడు కూడా సుఖశాంతులతో ఉండాలని నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా మీపై ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే రెండో నెంబర్ ముడుపును తాకిన వారందరికీ కూడా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఒకటి రెండు ముడుపులు తాకిన వారందరికీ కూడా బాబాగారు ఇచ్చిన సందేశం మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్.